ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుని యొక్క వాగ్దానము ద్వితీయోపదేశకాండము నాలుగవ అధ్యాయం ముప్పై ఒకటో వచనం. నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను చెయ్యి విడువడు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీ అందరికి ఒక చక్కని వాగ్దానాన్ని ఇస్తున్నాడు. మీ చెయ్యి నేను ఎంత మాత్రం కూడా విడిచిపెట్టనని చెప్పేసి అని. ఈ లోక సంబంధమైనటువంటి వ్యక్తులు జీవితాంతకాలం నీతో ఉంటానని చెప్పేసి నీ చేతిలో చెయ్యి వేసి ప్రమాణం చేసి కొన్ని సందర్భాల్లో నిన్ను విడిచిపెట్టేయచ్చు. దేవుడు ఎంత మాత్రం కూడా నిన్ను విడిచిపెట్టనంటూ ఉన్నాడు. నీకున్నటువంటి ప్రతి కష్టాల్లో, మీరు ఎదుర్కొన్నటువంటి ప్రతి ఇబ్బందుల్లో కూడా ఆయన మీ తోడు అయి ఉండి మీ చేయిని ఎంత మాత్రం కూడా విడిచిపెట్టకుండా ఆయన మీ వెన్నంటే ఉంటానంటూ ఉన్నాడు. కనుక ఈ యొక్క వాగ్దానం మీద మీరు యొక్క నమ్మకం ఉంచి మీరు దేవుణ్ణి ఎదిగినట్లయితే దేవుడు తప్పనిసరిగా మీ జీవితంలో కార్యం జరిగిస్తాడు. ఆనాడు యోసేపును తన అన్నలు అమ్మివేసేసి తన తండ్రికి దూరం చేసేశారు. యోసేపులు చేసినట్టు యోసేపు అన్నలు చేసినటువంటి ద్రోహానికి యోసేపు ఎంతగానో బాధపడిపోయాడు. కానీ దేవుడు యోసేపు చేయిని ఎంత మాత్రం కూడా విడిచిపెట్టలేదు. తాను చేయి పట్టుకుని అన్ని విషయాల్లో, అన్ని సందర్భాల్లో, అన్ని కష్టాల్లో, తను ఎదుర్కొన్నటువంటి ఎన్నో ఇబ్బందుల్లో దేవుడు యోసేపుకు తోడుగా ఉండి నడిపించి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా యోసేపు జీవితాన్ని మార్చేశాడు. ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు విన్నటువంటి నీ జీవితంలో దేవుణ్ణి చెయ్యి ఎంత మాత్రం కూడా విడిచిపెట్టనంటూ ఉన్నాడు. కనుక మనుషులు నీ చెయ్యి విడిచిపెట్టేసినప్పటికీ దేవుడు ఎంత మాత్రం నీ చెయ్యి విడిచిపెట్టకుండా ప్రతి కష్టాల్లో, ఇబ్బందుల్లో నీ చెయ్యి పట్టుకుని నిన్ను ఆదరిస్తానంటున్నాడు. కనుక ఈ యొక్క వాగ్దానం పట్ల మీ యొక్క నమ్మకాన్ని, మీ యొక్క విశ్వాసం నుంచి దేవుని యొక్క కృపలో మీరు అందరూ కూడా వర్ధిల్లాలని ఆశిస్తూ నా యొక్క మాటలను ముగిస్తున్నాను. అందరికీ వందనాలు. God bless you.